విద్యావినయ సంపన్నం వేదరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. బ్రహ్మశ్రీముదిగొండవంశతిలకం శ్రీవత్సగోత్రోద్భవం శిష్యారాధితపాదపద్మయుగళం విజ్ఞానవారాన్నిధిం అద్వైతామృతపాననిత్యరసికం జ్ఞానస్వరూపం విభుం శ్రీమద్వేంకటరామశాస్త్రివివిధం వందే సదా సద్గురుం వందే సదా సద్గురుం. నమః సరసే నమః సరసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై. సభాయై నమః. శారదాశంకర స్వరూపులైనటువంటి దక్షిణామ్నాయ శారదాపీఠాధీశ్వరుడు శ్రీ భారతీతీర్థ మహాస్వామి చరణుల యొక్క సన్యాసాశ్రమ స్వీకరణ జరిగి నలభై తొమ్మిది సంవత్సరములు దాటి యాభయో సంవత్సరంలో ప్రవేశిస్తూ ఉన్న సందర్భంలో ఆ యాభై అనే దానికి చిహ్నంగా శంకర భగవత్పాదుల వారి నుండి నేటి విధుశేఖర భారతీ స్వామి వారి వరకు ఉన్నటువంటి గురు పరంపరను ఇక్కడ ప్రవచనం చేయటం అనేక మంది మహాత్ముల ద్వారా జరుగుతూ ఉన్నది. దానిలో శ్రీ విద్యారణ్య చరిత్రను గత రెండు రోజులుగా చెప్పుకుంటున్నాం, మూడో రోజున ప్రవేశిస్తూ ఉన్నాం. అయితే ఈ విషయాలు చెప్పేటప్పుడు మాకు ముఖ్యాతి ముఖ్యులు సన్నిహితంగా ఉన్నారు కనుక కొన్ని విషయాలు చెప్పాలి. కృష్ణానదీ తట విరాజమానమైనటువంటి అమ్మవారి క్షేత్రం, తీర్థము క్షేత్రము తాను మాత్రమే కాదు, పంతొమ్మిది వందల యాభైకి లోగడ సూర్యచంద్రుల వంటి ఇద్దరు మహాపండితులు స్వయం ఆచరతేస్మాత్ అన్నట్లుగా త్రేతాగ్నులతో ఉన్నటువంటి మహాత్ములు ఇద్దరు ఉండేవారు ఈ విజయవాడ నగరంలో. ఒకరు శ్రీ మల్లాది రామకృష్ణ విద్వచ్చనీయులు గారైతే, రెండవ వారు పైడిమల్లి పూర్ణయ్య స్వామి గారు. ప్రస్థానత్రయ భాష్యము దాదాపు ఈ ఉభయలకి నోటికే వచ్చు. ఆ పైడిమర్రి పూర్ణయ్య స్వామి గారి దగ్గరనే మా పెదనాన్నగారైనటువంటి ముదిగొండ బుచ్చయ్యశాస్త్రి గారు వేదాంతాధ్యయనం చేశారు. ఆ తర్వాత తరంలో ఒక రకంగా విజయవాడలో అద్వైత వేదాంతమునకు స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు.
శృంగేరి జగద్గురువులు మూడు నాలుగు పర్యాయాలు, రెండు పర్యాయములు అభినవ విద్యాతీర్థస్వామి వారు ఒంటరిగాను, తరువాత శిష్య సహితముగాను ఇక్కడికి వేయించేసి ఈ ప్రాంతాన్ని పవిత్రీకరించారు. తామన్ మాత్రమే కాక త్రేతాగ్నుల వంటి అద్వైత వేదాంత పండితులు మహాత్ములు ముగ్గురు ఉండేవారు. ముదిగొండ పిచ్చశాస్త్రి గారు, ముదిగొండ వెంకటరామశాస్త్రి గారు, మద్దులపల్లి మాణిక్యశాస్త్రి గారు. అయితే వీళ్ళ ముగ్గురు కూడా వేమూరు రామబ్రహ్మశాస్త్రి గారి శిష్యులే. అంతటి విద్వాంసుల యొక్క వాక్యములను విని ఎంతో అనుభూతిని పొందినటువంటి శ్రోతలు ఈనాటికి కూడా కొద్దిమంది ఉంటే ఉండవచ్చు. దానికి తార్కాణం మనకి ఇక్కడ కనిపిస్తూనే ఉన్నారు. త్రిలింగ మహావిద్యాపీఠంలో వెంకటరామశాస్త్రి గారు, బాలభారతి శంకరమఠంలో ముదిగొండ పిచ్చయ్యశాస్త్రి గారు, అలానే మద్దులపల్లి మాణిక్యశాస్త్రి గారు నిత్య ప్రవచనాలు జరపటం అనేటువంటి సంప్రదాయం ఉండేది. ఈ శివరామకృష్ణ క్షేత్రంలో కూడా నాన్నగారు రెండు వేల ఎనభై తర్వాత hyderabad వెళ్ళిన తర్వాత లేదు, కానీ అతఃపూర్వము తరచూ అప్పుడు అప్పుడు ఇక్కడ ప్రవచనలు చేయటం అనేది జరుగుతూ ఉండేది. అట్లాంటి మహత్తరమైనటువంటి వేదిక, మహత్తరమైనటువంటి పుణ్యస్థలం, ఇందులో నేను కూడా పాల్గొనటం అనేది ఒక రకంగా నాకు సంతోషదాయకమైనటువంటి విషయం. శంకర విజయంలో మొట్టమొదట్లో ఒక మాట చెప్తారు మాధవ విద్యారణ్యుల వారు. యథా అతిరుచ్యే మధురేపి రుచ్యుత్పాదనాయ రుచ్యంతర యోజనార్హ తథేష్యతాం ప్రాక్ కవిహృద్య పద్యేష్వేషాపి మత్పద్య నివేశభంగి. మాధుర్యం కలిగినటువంటి పదార్థములు వరుసగా తింటూ ఉంటే దాని యొక్క వైశిష్ట్యం కలగటానికి ఇతరములైనటువంటి రుచుల్ని మధ్యలో ప్రవేశపెడతారట. అంటే కొంచెం ఆవకాయ నలుచుకోవడం, ఒక కారం ఏదైనా నాలుగుకి రాసుకోవటం, దానివల్ల తిరిగి ఆ మాధుర్యాన్ని పొందటంలో ఆసక్తి ఎక్కువ అవుతుంది. అలానే మహాపండితులు ఇక్కడ శంకరతత్వాన్ని గూర్చి, అలానే సురేశ్వర తత్వాన్ని గూర్చి ప్రవచించారు. భవిష్యత్తులో సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీస్వామి వారి దగ్గర నుంచి భారతీ తీర్థ మహాస్వామి చరణుల వరకు వారి యొక్క చరిత్రల్ని కూడా చెప్పబోతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మరొక రకమైనటువంటి రుచి, అంటే ఆ మాధుర్యాన్ని ఆస్వాదించడానికి మరొక రుచి కూడా అవసరం గనక నాలాంటి వాడు ఇట్లాంటి ప్రసంగాలు చేయటం కూడా అవసరంగానే కనిపిస్తూ ఉన్నది.
మొదటి రోజున ప్రధానంగా విద్యారణ్య మునీంద్రుల యొక్క జీవిత చరిత్రను చెప్పుకున్నాం. నిన్నటి రోజున చతుర్వేద భాష్యకర్తలైనటువంటి ఆ మహాత్ముల యొక్క భాష్యములోని ప్రధాన విషయములను కొన్నిట్లని జోడించి చెప్పుకోవడం జరిగింది. ఇవాళ వారు అనేక గ్రంథాలు రాసి ఉన్నారు వేదాంతంలో. వాటిల్లో మానోచ్ఛిష్టం జగత్సర్వం అన్నట్లుగా వేదాంతార్థము సమస్తము సంగ్రహింపబడినటువంటి వేదాంత పంచదశి, దానికే నాన్నగారు పదిహేను వందల డెబ్భై ఒక్క శ్లోకాలు ఉన్నటువంటి దానిని క్లుప్తీకరించి సంగ్రహంగా వేదాంత పంచదశి సారసంగ్రహ రత్నావళి అనేటువంటి పేరుతో ఒక గ్రంథాన్ని ఆరు ఏడు పంతొమ్మిది వందల ముప్పయో తేదీ నాటికి తయారు చేశారు. అయితే ద్రవ్యాలాభం అనే అనుకోవచ్చు, దాన్ని అచ్చు వేయించడం అనేది సాధ్యం కాలేదు. అభినవ విద్యాతీర్థ మహాస్వామి చరణులు అరవై ఒకటిలో ఇక్కడికి వచ్చిన సందర్భంలో నాన్నగారు దానిని చూపించడం జరిగింది. దానిని తప్పకుండా అచ్చు వేయించమని శ్రీవారు ఆజ్ఞాపించారు. వారి యొక్క శ్రీముఖాన్ని కూడా ప్రసాదించారు. శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామిభి అస్మదత్యంత ప్రియశిష్య శ్రీమదఖిలాంధ్రదేశీయ బ్రాహ్మణ గురుకులాశ్రమ సర్వోపద్రష్టూణాం బ్రహ్మ విద్యాలంకారాణం వేదమూర్తీనాం ముదిగొండ వెంకటరామశాస్త్రిణాం విషయే నారాయణస్మరపూర్వకం విరచితాః ఆశిషః సముల్లసంతు తరాం అని ముందరగా ఆశీస్సులను అందించిన తరువాత అద్వైతాత్మావగతి సంపత్తయే బహుభిః బహవః ప్రబంధాః ప్రబద్ధాః. అనేక మంది మహాపండితులు, వాచస్పతి మిశ్రాదులు, శ్రీహర్షాదులు, అనేక రకాలైనటువంటి, అలానే అప్పయ్య దీక్షితుల వారు ఇత్యాదులందరూ కూడా అనేకమైనటువంటి గ్రంథములను వ్రాసే ఉన్నారు. సత్స్వపి నైకేషు ప్రబంధేషు యమివర్యేణ శ్రీ విద్యారణ్య ప్రణీత వేదాంత పంచదశీ ప్రబంధ జానతాం జిజ్ఞాసూనాంచ సమం సమాదరం సమాపన్న సర్వత్ర భారతే ప్రకాశతే. విద్యారణ్యమునీంద్రులు రాసినటువంటి ఈ పంచదశి అనేది ఆసేతు సీతాచలము కూడా అందరికీ సమాదరణీయం ఉన్నది. అయం హి గ్రంథ నానాముఖై అతి సరసం అద్వైతాత్మతత్వం ప్రకాశయతి. ఆత్మతత్వమును అధిగమించుటకు అనేక మార్గాలు ఇందులో సూచింపబడి ఉన్నవి.
సరళ ఊహాపోహ ప్రదర్శనేన మన ఆహ్లాదయతి చ. ఆ చెప్పే విధానం మనస్సుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉన్నది. తత్ర ప్రతి ప్రకరణం కాంశ్చిదేవ శ్లోకాన్ విశిష్టార్థ పరిపాకాన్ని సంగృహ్య భవంతః పంచదశ ప్రకరణాత్మకం పంచదశీసారసంగ్రహ రత్నావళీ నామకం సులభతరం కంఠధారణార్హం. నాన్నగారి అభిప్రాయం ఏమిటి అంటే దీనిలో సంగ్రహించినటువంటివి ఐదు వందల డెబ్భై ఒక్క శ్లోకాలు, దానిలో కూడా మూడు వందల ఎనిమిది శ్లోకాలు ముఖ్యమైనవి, దానిలో కూడా ముఖ్యాది ముఖ్యమైనవి ఒక నూట ఎనిమిది శ్లోకాలు అంటూ చిహ్నితములు చేసి ఉంచారు. ఈ పుస్తకాలు అయిపోయినాయి, తిరిగి పునర్ముద్రణ జరుగుతూ ఉన్నది. ఇది నోటికి వచ్చున్నప్పుడు అద్వైత వేదాంత విషయములు అత్యంత స్ఫుటముగా మనకి ఎప్పటికప్పుడు భాషిస్తూ ఉంటాయనే ఉద్దేశంతో ఈ గ్రంథాన్ని నాన్నగారు సంగ్రహితం చేయడం జరిగింది. అదే స్వామివారు కూడా అంటూ గ్రంథం నిర్మాయ విరళావకాశానాం జిజ్ఞాసూనాం మహతీముపకృతి మగత్తన్నువన్. కేవలము అదే ధ్యాసతో చదవటం అనే వాళ్ళకి వేదాంత పంచదశి మొత్తం చదవచ్చును. అంతటి అవకాశం లేని వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆ భావములు మొత్తము అందేటట్లుగా దీంట్లో చేస్తూ వచ్చారు. కించ భవంతః ప్రతి ప్రకరణం తాత్పర్యం స్వవాక్యై సంగృహ్య ఆలోచనాలసానామపి మహతీం ఉపకృతిముకుర్వన్. ప్రతి ప్రకరణంలో ఉన్నటువంటి సమస్త విషయములను సంస్కృత భాషలో వ్యాఖ్యానించి ఉంచారు. అది కూడా చాలా ఉపకారం చేస్తూ ఉంటుంది. ఏతల్ లఘు సంగ్రహావలోకనేనాపి పంచదశీ ప్రతిపాద్యస్తార్థ స్ఫుటం అవబుద్ధ భవతీతి వయం విశ్వసిమః. ఈ పంచదశీ సారసంగ్రహ రత్నావళిని చదివినా పంచదశిలో ఉండేటువంటి సమస్త అర్థము అవగతం అవుతుంటుంది అని మేము విశ్వసిస్తూ ఉన్నాం. భగవదనుగ్రహేణ అయం గ్రంథ అచిరేణ ప్రకాశం ఉపయాత సర్వత్ర ప్రసరతాత్. ఇది ప్రచురింపబడి సర్వత్రా ముముక్షుజనులకు అందునుగాక అని ఆశని చెందుతూ ఉన్నాము. ఇది ఆశాస్మహే అని మైసూర్ నగరం నుండి నాలుగు రెండు పంతొమ్మిది వందల అరవై రెండులో శ్రీముఖాన్ని దయచేశారు. ఆ ప్రకారంగా ఇది అచ్చు కాబడ్డది. విద్యారణ్య స్వామి వారి చరిత్ర చెప్పుకుండేటప్పుడు అతి సరళంగా మనము బ్రహ్మతత్వమును గ్రహించుటకు వీలైనట్టు ఈ గ్రంథంలో ప్రధాన విషయములను ఈ రోజల్లా మనం చెప్పుకుందామనేటువంటి ఉద్దేశాన్ని నిన్ననే నేను ప్రకటించి ఉన్నాను. అదే ఉద్దేశంతో శ్రోతలు కూడా ఉండి ఉంటారు అని అనుకుంటూ ఇక మొదలు పెడుతూ ఉన్నాం. అయితే ఒక సూచన ఉన్నది. నాన్నగారు పంతొమ్మిది వందల ముప్పైలోనే ఈ పంచదశ్యర్థముల వివరణము దానికి సంబంధించి కొన్ని చిత్రములను లిఖించారు. అది ఇక్కడ నేను చూపిస్తూ ఉంటాను మీకు. అంటే కొంచెం ముందరికి జరిగితే వెనకటి వాళ్ళు కూడా కొంచెం దగ్గరగా చూసుకోవడానికి వీలుగా ఉంటుంది కనుక వీలైనంత వరకు ముందర సీట్లలో కూర్చోవలసిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.
ఇక గ్రంథంలోకి వెళ్తూ ఉన్నాం. నమః శ్రీ శంకరానంద గురుపాదాంబు జన్మనే సవిలాస మహామోహగ్రాహగ్రాసైక కర్మణే. మనము స్వామివారి చరిత్ర చెప్పుకునేటప్పుడు శంకరానందుల వారి యొక్క విషయం కూడా చెప్పుకున్నాం. వారికి ఉన్నటువంటి ముగ్గురు గురువుల్లో, విద్యా గురువుల్లో శంకరానందుల వారు. అలాంటి శంకరానందుల వారి యొక్క పాద పద్మములు, పద్మముల వంటి పాదములు, దానికి నమస్కరిస్తూ ఉన్నాను. ఆ పాదములు ఎట్లాంటివిట అంటే పద్మాల వంటి పాదములు అంటూ మళ్ళీ దానికి మరొక వివరణ. సవిలాస మహామోహగ్రాహగ్రాసైక కర్మణి, సమస్త జగత్తు సత్యము, నేను కర్తను భోక్తను అనుకోవటానికి కారణము అజ్ఞానము. రజ్వజ్ఞానాత్ భాతి రజ్జు యథాహి స్వాత్మాజ్ఞానాద్ ఆత్మనో జీవభావ ఆప్తోక్త్యాహి భ్రాంతినాశే యథాహి జీవోనాహం దేశికోక్త్యా శివోహం. శంకర భగవత్పాదాచార్యుల వారు మణిపూస వంటి ఈ శ్లోకం. చీకట్లో ఉన్నటువంటి ఆ తాడు గుర్తింపబడకపోవటం వల్ల అక్కడ సర్పభ్రాంతి ఎట్లా అయితే కలుగుతుందో, తాను ఎవరో గుర్తించకపోవటం వల్ల నేను కర్తను భోక్తను అని అనుకోవటమే కాక జగత్తు ఇందు సత్యత్వ దృష్టి కూడా అలానే ఏర్పడుతూ ఉన్నది. స్వాత్మాజ్ఞానాత్, తను పరబ్రహ్మ కంటా భిన్నుడు కాదు, అయినప్పటికీ నేను కర్తను భోక్తను, నేను బ్రాహ్మణుడను, నేను క్షత్రియుణ్ణి, నేను వైశ్యుణ్ణి, నేను శూద్రుణ్ణి, ఇలా అనుకోవటం అనేది సంభవిస్తూ ఉన్నది. ఎందువల్ల? తను ఎవరో మరిచిపోవటం వల్ల. అక్కడ ఎవరో ఒక లాంతరు తీసుకొని వస్తే ఆ రజ్జు జ్ఞానం యథార్థమైనటువంటి జ్ఞానం కలిగింది. ఆప్తోక్యాహి భ్రాంతినాశే యథాహి, ఆ జ్యోతిస్సును వెలిగించినటువంటి ఎవరో ఒక పాంథుని వలన ఎట్లాగైతే ఆ సర్పభ్రాంతి విగళితము అయినదో, అట్లానే సద్గురువు యొక్క అనుగ్రహం వల్ల జీవోనాహం దేశికోక్త్యా శివోహం, ఆ గురువు యొక్క ఆ ఉపదేశం వల్ల నేను జీవుణ్ణి కాదు, సాక్షాత్ పరబ్రహ్మస్వరూపుణ్ణే సుమా, ఇవే మహావాక్యాలన్నీ కూడా చెప్తూ ఉన్నవి అని. ఇప్పుడు ఈ శ్లోకం చదవటంలో కారణం ఏమిటి అంటే ఈ అజ్ఞానము అనేదే మహామాయ. ఇక్కడ ఈ మహామాయను ఒక మొసలిగా వర్ణించారు. మొసలి నీళ్లల్లో పడితే దాన్ని వదులుచుకోవడం సామాన్యమైన విషయం కాదు. అలానే ఆత్మానాత్మ వివేచన చెయ్యటానికి ఇష్టపడనటువంటి స్థితిని ఆ మహామాయ అనేటువంటి మొసలి కల్పిస్తూ ఉన్నది. అయితే ఈ గురుపాదుకలకు పద్మము వంటి ఆ గురువుల వారి యొక్క పాదములకి రోజు ఆహారం కావాలట. ఏమిటి ఆహారము? నమశ్రీ శంకరానంద గురుపాదాంబుజన్మనే సవిలాస మహామోహగ్రాహగ్రాసైక కర్మణే. విక్షేప సహితమైనటువంటి ఆ మహామాయాశక్తి ఏదైతే ఉన్నదో అదే ఒక మొసలి. ఆ మొసలి ఆహారంట గురుపాదుకులకు. అలాంటి గురుపాదుకులకు నమస్కరిస్తున్నాను అని అన్నారు. అంటే విషయ ప్రయోజన సంబంధ అధికారములు, అధికారులు అని చెప్తారు. ఇవి అనుబంధ చతుష్టయం. దీనిలో విషయం ఏమిటి? జీవబ్రహ్మైక్యం. ఎక్కడ చెప్పబడ్డదండి? శంకరానంద. శంకరోదీది శంకర ఆనంద. ఆనందపదము చేత జీవుడు, శంకర పదము చేత ఈశ్వరుడు చెప్పబడుతూ ఉన్నారు. కర్మధారయ సమాసం గనక శంకరశ్చాసావానందశ్చ శంకరానంద, శంకరుడనేటువంటి ఆనందస్వరూపుడు అంటే జీవబ్రహ్మైక్యమే దీనిలో ప్రతిపాదింపబడనున్నది అనే విషయం తెలుస్తూ ఉన్నది. తదధికారి అంటే సాధన చతుష్టయ సంపన్నుడే అధికారి. వేదాంతములలో అన్నిట్లలో కూడా అదే అధికారిగా చెప్పబడుతూ ఉన్నాడు కనుక ఇది ఈ మొదటి శ్లోకంలోనే మనకి తెలుస్తూ ఉన్నది. తత్పాదాంబురుహద్వంద్వ సేవా నిర్మలచేతసాం సుఖబోధాయ తత్వస్య వివేకోయం విధీయతే. గురుభక్తి ఉంటే మనకి లభ్యం కానిది ఏదీ లేదండి. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చోగలుగుతూ ఉన్నామంటే మనమందరం ఆ శంకర భగవత్పాద స్వరూపులైనటువంటి భారతీ తీర్థస్వామి వారి యొక్క భక్తులమై ఉండటమే ఇలాంటి వాక్యములను వినటానికి మనస్సు అభిముఖం కావటానికి కారణమవుతూ ఉన్నది. యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురౌ తస్యైతే కథితాఖ్యర్థా ప్రకాశంతే మహాత్మనః. ఎవరికైతే ఆ భగవంతుని యందు ఎట్లాంటి భక్తి ఉన్నదో అట్లాంటి భక్తి గురువు యందు ఉన్నప్పుడు గురువులు చెప్పినటువంటి సమస్త విషయములు తగిన సమయములో స్ఫురిస్తవి. దీనికి ఒకటే గుర్తు, ద్రోణాచార్యుల వారి దగ్గర ఇతరుల దగ్గర అనేకములైనటువంటి అస్త్రశస్త్రములను కర్ణుడు పొందాడు, అర్జునుడు ద్రోణుడు వారి వల్ల పొందాడు. కానీ అతడు శాపదగ్ధుడు కావటం వల్ల తగిన సమయములో ఆ అస్త్రవిద్య స్ఫురించదు. ఎందువల్ల? గురువు అనుగ్రహము లేకపోవటం. ఇతడికి గురువు అనుగ్రహం ఉండటం వల్ల స్ఫురించింది.
ఒక ఆశ్చర్యకరంగా ఒక విషయం కూడా గుర్తొస్తున్నది. అభినవ విద్యాతీర్థస్వామి వారు ఒకసారి మాట్లాడుతూ ఇక్కడనే విజయవాడ నగరంలో నాన్నగారు స్వాగత పత్రం అది సమర్పించిన తరువాత ఇదే మంత్రాన్ని యస్య దేవే పరాభక్తి అని చెప్తూ దీనికి వ్యాఖ్యానించారు తమాషగా. తస్యైతే కథితాఖ్యర్థా ప్రకాశంతే మహాత్మనః. గురువులు చెప్పినటువంటి విద్యలన్నీ స్ఫురిస్తాయిట అతనికి. అట్లా కాదు, తస్యైతే అకథితాహ్యర్థ అపి ప్రకాశంతే మహాత్మనః అని, గురువులు చెప్పనివి కూడా స్ఫురిస్తాయి మా వెంకటరామ శాస్త్రి అట్లాంటి వాడు అన్నారు. అంటే నాన్నగారిని పొగడటానికి నేను చెప్పిన మాట కాదు ఇది, జరిగిన సంగతి. గురువు అనుగ్రహం ఉంటే అదేంత పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదండి.